అసలు ఏం జరిగిందంటే, నేను ఇక్కడ ఈ పాఠశాలకు రావడం నేను 2 నెలలు అవుతుంది. అయితే ఈ పాఠశాల మెయిన్ గేట్ దగ్గర యూత్ పిల్లలు కావచ్చు, గ్రామస్తులు ఎవరో మెయిన్ గేట్ కాడ వచ్చి మూత్ర విసర్జన చేయడము, మిస్బిహేవియర్ చేయడము, అమ్మాయిలను టీజ్ చేయడం, అటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటే వాడిని పిలిచి మాట్లాడితే వాని దాంట్లో స్పందన లేకపోవడము, స్పర్శ లేకపోవడము, అటువంటి అనుమానం వచ్చింది నాకు. అదే వీరు ఏదో డ్రగ్స్ తీసుకొని ఉన్నట్టున్నాడు అని చెప్పి నేనేం చేసినా అంటే ఈ సమాచారం గ్రామ చైర్పర్సన్ గారికి, మున్సిపాలిటీ చైర్పర్సన్ గారికి సమాచారం ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కౌన్సిలరు, చైర్పర్సన్స్ అందరూ వచ్చి దీనిపైన పిల్లలంతా చెడిపోవడానికి అవకాశం ఉంటుంది, ఆ ప్రేయర్లో కూడా పిల్లలు కూడా అది చాక్లెట్ రూపంలో తిన్నట్టున్నారు, అది ప్రేయర్లో కింద పడిపోవడము, చక్కెర రావడము, వాళ్ళకి ఆకలి కాకపోవడము, అటువంటి నాకు కొద్దిగా అనుమానం జరుగుతూ ఉన్నది. దీనిపైన మీరు ఇమీడియట్గా స్పందించి ఈ గ్రామంలో మీరు ప్రక్షాళన చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. దాని మీద చైర్మన్ గారు దాని మీద దృష్టి పెట్టి ఇమీడియట్లీగా డీసీపీ గారికి సమాచారం ఇవ్వడం జరిగింది. డీసీపీ గారు ఇమీడియట్లీగా స్పందించి వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళని పంపించుకొని ఇమీడియట్గా పట్టుకొని వెళ్ళిపోవడం జరిగింది. వాళ్ళకు ఏదో రాత్రి ఏదో దొరికింది అంత డ్రగ్స్, ఆ సమాచారం నాకు కూడా తెలియదు. అది వాళ్ళకు వాళ్ళ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అడిగితే మీకు పూర్తి వివరాలు తెలుస్తుంది.
చాక్లెట్స్ ఉంటాయి. సో బేసికల్గా నేను సివిలియన్స్కు ప్లస్ ఎవరైతే అడిక్ట్ చేస్తున్నారో, ఈ అడిక్ట్ ఎవరైతే అయ్యారో వాళ్ళందరికీ కూడా నేను చెప్పడం ఏంటంటే, ఇటువంటి ఏదన్నా మీకు చాక్లెట్స్ ఒక సస్పీషియస్గా షాప్లో అమ్ముతున్నప్పుడు మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టయితే తప్పకుండా వాటి మీద మనం రైడ్ చేసి చేయడం జరుగుతుంది. ఈ చాక్లెట్స్ అన్ని కూడా ఓన్లీ తెలిసిన వాళ్ళకి, ఎవరైతే వాటిని రోజు కన్జ్యూమ్ చేస్తున్నారో అటువంటి వాళ్ళకి ఈ చాక్లెట్స్ అమ్ముతున్నారని చెప్పేసి కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. కొత్త వాడికి ఈ చాక్లెట్స్ ఇవ్వకుండా డైలీ కన్జ్యూమ్ చేసే వాళ్ళు, ఎవరైతే ఇన్ఫర్మేషన్ బయటికి చెప్పకుండా ఉండేవాళ్ళు మాత్రమే వీళ్ళు చాక్లెట్స్ ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ ఈ చాక్లెట్స్ కూడా మనం సీజ్ చేసినప్పుడు వాళ్ళు షాప్లో నార్మల్గా ఓపెన్గా బయట పెట్టకుండా వాళ్ళు లోపల నుంచి తెప్పించడం కానీ, లేకపోతే షాప్లో ఒక సీక్రెట్ ప్లేస్లో పెట్టివ్వడం కానీ మనము చూసినట్టు దీంతో తెలుస్తుంది. సో కాబట్టి ఇది ఎవరికి ఇటువంటి చాక్లెట్స్ ఎక్కడ నమ్ముతున్నా కూడా దయచేసి ఒక రెస్పాన్సిబుల్గా మీరు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాను. సో కంప్లీట్గా ఈ ఆపరేషన్ అంతా కూడా under the supervision of Shri Avinash Mohan sir, CP Cyberabad, and SOT DCP Basheer, and additional DCP Narayan Goud, additional DCP Shamshabad Ram Kumar, and SOT inspector Satyanarayana, ACP Shamshabad Ramachandra, and SO inspector Kothur Narasimharao and మిగతా సిబ్బంది అందరూ కూడా దీన్ని మొత్తం డిటెక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ వీళ్ళందరినీ కూడా సక్సెస్ఫుల్గా ఇది సీజ్ చేయడము, అరెస్ట్ చేయడం. సో ఈ ముగ్గురిని మనం ఎక్కడైతే అరెస్ట్ చేస్తామో ధీరేంద్ర బెహ్రా, సోమనాథ్ బెహ్రా అండ్ సూర్యమణి సాహు, వీళ్ళ ముగ్గురిని ఇంకా ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయినారో ట్రాన్స్పోర్టేషన్లో కానీ ప్రిపరేషన్లో అందరినీ కూడా మనం రిమాండ్ చేయడం. సో అందరూ కూడా ఎస్ఓటీ అండ్ లోకల్ పోలీస్ చాలా మంచి వర్క్ చేయడం. Thank you. ఎగ్జాక్ట్గా నెంబర్ తెలియదు, బట్ ఇది స్టూడెంట్స్ అమ్ముతున్నారని చెప్పి మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇన్ఫర్మేషన్ రాగానే ఇమీడియట్గా ఈ షాప్స్ ఇవన్నీ కూడా మనం రైడ్ చేయించాం. టూడే కాకుండా వేరే ప్లేసెస్లో కూడా అమ్ముతున్నట్టు మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో తప్పకుండా వేరే ప్లేసెస్లో కూడా మనం రైడ్ చేయాలి. రైట్ now మనకు 3 షాపులు దొరికినాయి, మిగతా షాప్స్లో కూడా మనం చూస్తాం. పాన్ షాప్స్ ఉన్నాయి, పాన్ షాప్స్ అండ్ కొన్ని ప్లేసెస్లో కిరాణా షాప్స్లో కూడా అమ్ముతున్నట్టు మనకి ఇన్ఫర్మేషన్. స్పెసిఫిక్గా అది పాన్ షాప్, కిరాణా షాప్ అని కాకుండా జనరల్ స్టోర్స్ ఏవైతే ఉన్నాయో కిరాణా స్టోర్స్లో చాక్లెట్స్, బిస్కెట్స్ అనే దాంట్లో కూడా అమ్ముతున్నారు. ప్లేస్లో చేసి ఇక్కడికి తీసుకొస్తున్నట్టు మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. ఎవ్రీ 1 మంత్కో 2 మంత్కో వాటిని స్టాక్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టి అమ్ముతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇక్కడ వచ్చేప్పటికి చార్మినార్ is land mark. అటువంటిది ఏదో ఒక ఈ లోకల్ ఏదో ఒకటి పెట్టేసి అమ్మేదానికి వాళ్ళు అది చేసినట్టు అనిపిస్తుంది. బట్ వీల్ ఆల్సో వెరిఫై, అది కూడా యాంగిల్ కూడా చూస్తాం. ఇది ఎందుకు పెట్టవలసి వచ్చింది కూడా దీంతో మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఫర్దర్ ఇది ఎక్కడెక్కడ అమ్ముతున్నారు అనేది ఇన్ఫర్మేషన్ కూడా మనకు వస్తుంది. ఈ కేసు ఫస్ట్ టైం వీళ్ళని మనం అరెస్ట్ చేయడం జరుగుతుంది. వీళ్ళపైన ప్రీవియస్ కేసు అయితే ఏం లేవు. బట్ ఇంకా ఎక్కడ వేరే చోట పోలీస్ స్టేషన్ ఉంటుంది కానీ అక్కడికి కూడా ఎక్కడ సప్లై వస్తుంది వాళ్ళతో కూడా మేము కొలాబరేట్ అయ్యి ఇన్ఫర్మేషన్ వాళ్ళతో కూడా టైఅప్ చేసుకొని ఇన్వెస్టిగేషన్.